తెలంగాణలో విద్యా వ్యవస్థను చక్కదిద్దాలని సమస్యలను లేఖ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువస్తే అసలు సమస్యలే లేవని విద్యాశాఖ ప్రకటించడం సరికాదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. వాస్తవాలను పక్కన పెట్టడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు నష్టం జరుగుతుందన్నారు. సోమవారం తాను సిద్దిపేట నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో పరిశీలించానని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ సమస్యలను మరోసారి ప్రభుత్వం దృష్టికి తెస్తున్నానని తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. పాఠశాలల్లో వంట మనిషి, సహాయకులకు ఇచ్చే గౌరవ వేతనం 3000 రూపాయలు గత ఏడాది డిసెంబర్ వరకే చెల్లించారు. 9, 10వ తరగతి విద్యార్థుల మధ్యాహ్న భోజన బిల్లులు జనవరి 2024 వరకు మాత్రమే వచ్చాయి. 1వ తరగతి నుంచి 8వ తరగతి విద్యార్థుల మధ్యాహ్న భోజనం బిల్లులు ఏప్రిల్ వరకే చెల్లించారు. కోడిగుడ్డు బిల్లులు జనవరి వరకు మాత్రమే ఇచ్చారు. Sarva Shiksha Abhiyan inclusive education resource person వేతనాలు మే నెల వరకే వచ్చాయి. తక్షణమే ప్రతి పాఠశాలకు నెలకు 10,000 రూపాయలు విడుదల చేసి పారిశుద్ధ్య నిర్వహణ చేయాలి. బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని సీఎం తిరిగి ప్రారంభించాలి అని హరీష్ రావు కోరారు.